నమస్కారం. ప్రపంచమంతా కూడా ఒక తాటిపై చూస్తున్నటువంటి ఒకటే ఒక ఆలోచన, ఒకటే ఒక మంత్రం, రామనామ మంత్రం.
శ్రీనివాసం మనోళ్ళే ఉన్నారు కదా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ యొక్క రామనామాన్ని ప్రతి ఒక్క ఇంటింట, గడప గడప, ప్రతి ఒక్క హిందూ బంధువులు తట్టినటువంటి స్థితి మనము కొన్ని సంవత్సరాలుగా మనం వింటూనే ఉన్నాం. దాంట్లోపల V39 సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టింది. అంతేకాకుండా ఎంతో మంది కరసేవకులు అహర్నిశలు కృషి చేసి అన్ని వదిలిపెట్టి, ఇల్లు వాళ్ళ యొక్క స్థలాన్ని కూడా వదిలిపెట్టి ఈ యొక్క రామ మందిర నిర్మాణం కోసమై అయోధ్యకు పైనటువంటి రోజులు ఉన్నాయి. అందులో కూడా మా యొక్క జనరేషన్ కూడా ఈ యొక్క ఉన్నందుకు, విన్నందుకు మేమెంతో అదృష్టవంతులం. మేము చాలా అదృష్టవంతులం. రామశిలా పూజ అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క ఇంట వినబడుతుంది రామనామ జపం. ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళ యొక్క కరసేవకులు వాళ్ళ యొక్క చేసినటువంటి పనులు, వాళ్ళ యొక్క రామనామంలో వాళ్ళు కూడా పాల్పంచుకోవడం మన స్టూడియోకి వచ్చినట్టు V39 స్టూడియోకి వచ్చినటువంటి కరసేవకులుగా ఉన్నటువంటి శ్రీ చింత శ్రీనివాస్ గారు మన మధ్యలో ఉన్నారు. విన్నాము, మీరు అయోధ్య కరసేవ టైం లోపల ఇల్లు, పిల్లల్ని, బంధువుల్ని అందరిని వదిలిపెట్టి, మీ యొక్క వ్యాపారాలను, మీ యొక్క ఉద్యోగాలను అన్నింటిని వదిలిపెట్టి వెళ్ళి ఈ యొక్క అయోధ్య రామజన్మభూమి కోసం వెళ్ళినారని విన్నాం. మీ యొక్క అనుభవాలు ఒక్కసారి సవిస్తరంగా ఒకసారి తెలియజేయండి.
1990లో కరసేవ దేశవ్యాప్తంగా కరసేవ కార్యక్రమాలు ఆచార్య ధర్మేందర్జీ, స్వాధ్వి రితాంబ గారు, ఉమాభారతి గారు వీరు ప్రేరణ కలగజేసారు. అయోధ్యలో రామజన్మభూమి శిలాన్యాస చేయాలనేది వాళ్ళు ప్రేరణ కలిగించారు. ఆ ప్రేరణతోని విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు ఆనాటి అశోక్ సింఘాల్జీ, మన ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పుల్లారెడ్డి గారు, అదేవిధంగా టైగర్ నరేంద్ర గారు, వీరి ప్రేరణ వల్ల మేము ప్రేరణ పొంది ఆ రోజులలో కరసేవకులకు బయలుదేరడానికి ప్రాణాలకు తెగించి అన్నీ వదిలిపెట్టేసి, ఇల్లు, పిల్లలు, తల్లిదండ్రులు అందరినీ వదిలిపెట్టేసి కరసేవకు అక్టోబర్ 30 1990, అక్టోబర్ 30 అయితే మేము బయలుదేరింది ఎప్పుడు? సెప్టెంబర్ 25కే బయలుదేరింది. అంటే ఇన్ని రోజుల ముందే అన్నీ వదిలిపెట్టేసి కరసేవ పాల్గొనడానికి అయోధ్యకు బయలుదేరి వెళ్ళాం. అప్పుడు ప్రఖండ్స్ ఉంటుండే అన్ని వాహిని ప్రముఖంగా. ఆ రోజులలో గోవిందగిరి గారు నేతృత్వం వహించారు మా వాహినికి. అందరం కలిసి ట్రైన్లో ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మేము అయోధ్య రైల్వే స్టేషన్కు వెళ్తాము సందర్భం ఇంకా సమయం ఉంది, అంతలోపే అరెస్ట్ చేస్తున్నారు, కార్ సేవకులను అరెస్ట్ చేస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. దానికంటే ముందే స్టేషన్లో బిలాస్పూర్ అనే రైల్వే స్టేషన్ ఉండే. ఆ బిలాస్పూర్ రైల్వే స్టేషన్లో అందరం కరసేవకులను దిగేసి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ గ్రామాలకు వెళ్ళి వాళ్ళ గ్రామాల వాళ్ళందరూ కూడా సహకారం చేయడం జరిగింది. చాలా అంటే జయ శ్రీరామ్ అంటే ఎంత అంటే వాళ్ళు కూడా ప్రాణాలకు తెగించి మా అందరికీ సహకారం చేశారు. వారే షెల్టర్ ఇచ్చి వాళ్ళ ఇళ్ళల్లో ఉంచి మళ్ళీ పోలీసు వాళ్ళకి తెలిసి మమ్మల్ని వెతుక్కుంటూ రావడం కూడా జరిగింది. ఆ రోజులలో వెతుకుతూ వస్తే వాళ్ళ ఇండ్లల్లో మమ్మల్ని ఉంచి వాళ్ళు బయట ఇంటి కాపలా కాసారు.
ఓకే.
కాపలా కాసి మమ్మల్ని రక్షించారు.
అవును. అవును.
రక్షించి ప్రతి ఇంట్లో వాళ్ళు వండుకునే అక్కడ అంతా చపాతి, ఆలు కర్రీ, పూరి ఇదే వాళ్ళది. మనం ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అప్పుడు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ నగరం నుండి బయలుదేరినాం.
అవును. అవును. అవును.
ఏంది మనం తినలేని పరిస్థితి.
అవును.
కానీ అన్నీ ప్రాణాలకు తెగించి వెళ్ళినప్పుడు తిండి గురించి ఆలోచన చేయొద్దు.
అవును. అవును.
వాళ్ళు ఏది ఇస్తే అది. అంటే వాళ్ళ ఇంట్లలో ఆ విధంగా ఆ రోజులలో చాలామంది ఉండే, 100 కంటే ఎక్కువ సంఖ్య దాటింది.
యా.
అందరికీ ఒకటి దగ్గరే భోజన వ్యవస్థ చేయలేని పరిస్థితి.
No.
అయితే అందరి ఇళ్ళల్లో ఐదుగురికి నలుగురికి వాళ్ళకి శక్తి ఎంత ఉంటే అంత అందరూ ప్యాకింగ్ చేసి మాకు ఎక్కడ ఒక సెంటర్ అనుకొని రన్నింగ్లోనే మూమెంట్లోనే అక్కడ దిక్కు అది ఆ వ్యవస్థ చేసి వాళ్ళు అందించారు.
No. అవును.
ఆ తర్వాత ఏం జరిగింది, పోతూ ఉంటేనే కరసేవకులు వెళ్తూ ఉంటే బ్యాచ్ వైజ్గా వెళ్తూ ఉంటే వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ఎంతమంది ఉర్రు ఏందనేది వాళ్ళకే తెలియాలి.
అవును.
కానీ ఆ రోజులలో మమ్మల్ని వాళ్ళందరూ ఆదుకున్నారు కాబట్టే మేము ఆ రోజులలో మళ్ళీ అక్కడి ఫైజాబాద్ సెంటర్కి వెళ్ళడం జరిగింది.
అవును.
బిఫోర్ అంటే దగ్గర ప్రాంతంలో పొలాలు దాటుకుంటూ అడవి గిడివి వాళ్ళు ఆ రోజులలో ఏంది మొత్తం ట్రాన్స్పోర్ట్ లేదు, అన్నీ బంద్, కర్ఫ్యూ వాతావరణం, నడుచుకు కోస్ అనే చెప్తాడు, దో కోస్ అంటాడు, తీన్ కోస్ అంటాడు.
అవును. అవును.
కోస్ అంటే మైల్లో కిలోమీటర్స్కి వచ్చే వరకు చాలా పెరిగిపోతుంది, మాకు తెలియదు.
అవును. అవును.
ప్రతి ఒక్కరు బ్యాచ్ వైజ్గా వాళ్ళు డివైడ్ అయిపోతారు,
అవును.
మమ్మల్ని పాదయాత్ర చేస్తూ వందల కిలోమీటర్లు కోసు కోసు అనుకుంటూ మమ్మల్ని 100 కిలోమీటర్లు వాళ్ళు
అవును. ఇది ఒక గారు, ఇప్పుడు కరసేవకు మీరు వెళ్ళినారు కదా, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ లోపల ఇప్పుడు వేరే స్టేట్కు వేరే రాష్ట్రానికి వెళ్ళినారు. వెళ్తూ వెళ్తుంటే మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంటే కొంతమంది ఏం చేస్తారంటే మాకెందుకు వచ్చిన కష్టం అని చెప్పేసి మిమ్మల్ని వేరే వాళ్ళకి అప్పచెప్పడము, తర్వాత పోలీసు వాళ్ళకి అప్పచెప్పడము, లేకపోతే మీకు ఏంటంటే కొంతమంది కోర్టుల కూడా వాళ్ళను అక్కడ నుండి కొంతమంది కోర్టులా కూడా మీకు మీ దాంట్లో వెళ్ళి వాళ్ళతో పనిచేయమని చెప్పి ఇన్ఫర్మేషన్, అటువంటి ఏమైనా అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. వాళ్ళు కూడా రామ మందిర నిర్మాణం కోసం కంకణబద్దులై ఉండే, ప్రజలందరూ కూడా రామభక్తులై ఉండే. వాళ్ళు మాకు ఏ విధంగా సహకారం చేసిరంటే, వాళ్ళ ఊరికి వచ్చే దారికి మొత్తం దారికి తవ్వేసేసేసారు. జంప్ చేసి కూడా రాని పరిస్థితి, అంతా కలవట్ తవ్వి పెట్టిర్రు. వెహికల్ రావద్దు, ఎవరు రావద్దు, జంప్ చేసైనా కానీ ఆ విధంగా తవ్వేసి ఆ జాగ్రత్తలు చేసి పోలీసు వాళ్ళు వస్తే ముందే మాకు సూచనలు తెలియజేసేవాళ్ళు. తెలియజేసి మళ్ళీ మమ్మల్ని అక్కడ నుండి షిఫ్ట్ చేసేవాళ్ళు. అంటే వచ్చినా కానీ ముందే తెలిసిపోతుండే.
ఓకే. ఓకే.
తెలిసిపోయిన తర్వాత డైరెక్ట్ రాలేరు కదా వెహికల్ తీసుకొని వాళ్ళు కూడా, అవన్నీ తెలిసిపోతుండే. ఆ విధంగా వాళ్ళు సహకారం చేసి మమ్మల్ని మళ్ళీ దూరంగా ఉన్న అడవి ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ షెల్టర్గా ఏ విధంగా వాళ్ళకి సేఫ్టీ ప్లేసెస్ వాళ్ళకు తెలుసు కాబట్టి మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ దాచిపెట్టి దూరంగా, చాలా దూరంగా ఒకరు ఉండేవాళ్ళు, మార్గదర్శనం చూపిస్తూ వెళ్ళేవాళ్ళు. వెళ్తే అక్కడికి తీసుకెళ్ళి అడవి ప్రాంతంలో ఉంచి మా దగ్గర ఆయుధాలు త్రిశూలాలే, అప్పుడు కత్తులు తలవార్లు ఏం లేవు, లైట్ బ్యాటరీ స్వెటర్స్ ఒకటంతే, స్వెటర్సే, ఒక డ్రెస్సు. అడవి ప్రాంతంలో తీసుకెళ్ళి మమ్మల్ని అక్కడ సేఫ్గా ఉంచి మళ్ళీ వాళ్ళు భోజన వ్యవస్థ కూడా చేసేవాళ్ళు. ఆ అడవిలో మాకేంది అంటే ఏ విధంగా కాపాడారంటే ఆ అర్జనులు వాళ్ళు కూడా వచ్చి కొద్దిగా షెల్టర్గా ఇచ్చేవాళ్ళు. ఎట్లా షెల్టర్ రక్షణ ఎట్లా ఏ విధంగా ఇచ్చేవాళ్ళు అంటే జంతువులు వచ్చి ఈ కరసేవకులకు ఏమైనా అటాక్ చేస్తాయేమో అనే ఉద్దేశంతో ఆ విధంగా వాళ్ళు కూడా మాకు సహకారాన్ని అందజేస్తారు.
అప్పుడున్నటువంటి ప్రభుత్వం ములాయం సింగ్ గారి ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసేటప్పుడు ఆ గుమ్మాల వరకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవరు కానీ మీకు సహకరించారా? అటువంటి పరిస్థితులు ఎట్లుండేవి ఒకసారి చెప్పండి.
ప్రజలు జై శ్రీరామ్ అనే నినాదం వింటేనే పరిగెత్తుకొచ్చేవాళ్ళు. ఆ రోజులలో స్థానికంగా ప్రభుత్వం ములాయం సింగ్ గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగింది కరసేవకుల మీద. ఏ విధంగా అంటే కర్ఫ్యూ వాతావరణం. ఇప్పుడు ఏదైనా ఆటోలో వెళ్తే ఇతను స్థానికుడా స్థానికుడు కాదా, ఆటో లేదు ఏం లేదు, నడుచుకుంటూ వెళ్ళినా కానీ బ్యారికేడ్లు వేసి అక్కడ ఆపేసి చెక్ పోస్ట్ లాగా పెట్టారు. అట్లా ఉంటే వీళ్ళు మమ్మల్ని అడవి మార్గంగా పొలాల మార్గంగా ఆ పంటల దిక్కించి అక్కడికించి తీసుకెళ్ళి మమ్మల్ని సేవ్ చేసేవాళ్ళు. సేవ్ చేస్తూ మాకు అరెస్ట్ అయితే దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక ప్లేస్లలో అరెస్ట్ అయినాం కూడా ఉన్నాయి. ఆ అరెస్ట్ అయినప్పుడు బస్సులో తీసుకెళ్ళినప్పుడు మమ్మల్ని అందరినీ బస్సులో తీసుకెళ్తుంటే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా బస్సు అద్దాలను పగలగొట్టి మమ్మల్ని అందరినీ మళ్ళీ విడిపించేవారు. మేము కూడా వాళ్ళకి సహకారం చేసి అక్కడ నుండి తప్పించుకొని మళ్ళీ కరసేవలో భాగస్వామ్యం అయ్యేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు ఆ రోజు కరసేవలో ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు 29/10/1990లో అక్టోబర్, అప్పుడు మమ్మల్ని 29వ తేదీ నాడు పరిక్రమ 2 కిలోమీటర్లు ఉన్నంత దూరంలోనే మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వారణాసి సెంట్రల్ జైల్లో
అవును అవును, ఇక్కడ ఉత్తరప్రదేశ్ Varanasi కేంద్రీయ అవును
నిర్బంధించడం జరిగింది. ఇది సర్టిఫికెట్ వాళ్ళు Uttar Pradesh Varanasi central jail certificate ఇచ్చారు. ఆ రోజులో రిలీజ్ అయిన తర్వాత ఇన్ని రోజులు వీళ్ళు జైల్లో ఉన్నారనేది సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. ఇది 33 సంవత్సరాల క్రితం.
అదే జైలు. శ్రీనివాస్ గారు, ఒక సెన్సిటివ్ అండ్ ఎమోషనల్ సిచ్యువేషన్ అంటే ఎట్లా అంటే ఒక సున్నితమైనటువంటి విషయం. మీరు అంత దూరం వెళ్ళి ఆల్రెడీ ఇంట్లో వార్తలు వస్తున్నాయి, కరసేవకులు అరెస్ట్ అవుతున్నారు, జైల్లో ఉన్నారు, తర్వాత నానా హింస పెట్టినారన్నటువంటి విషయం తెలిసింది. మీ కుటుంబం కానీ మీ యొక్క బంధువులు కానీ దాన్ని ఏ రకంగా రిసీవ్ చేసుకున్నారు? మీ యొక్క కుటుంబం పరిస్థితి ఏంటిది? అటువంటిది ఆ ఎమోషనల్ సిచ్యువేషన్స్ ఏమన్నా ఉండేనా?
అసలు ప్రాణాలతో తిరిగి వస్తామనే ఆశ మాకు లేకుండే, కానీ ఆ రాముని దయ వల్ల విడుదలైన తర్వాత, వారణాసి సెంట్రల్ నుంచి విడుదలైన తర్వాత అయోధ్యలోకి వెళ్ళి అక్కడ ఉన్న బాలరాముని దర్శనం చేసుకొని మళ్ళీ మేము బయలుదేరడానికి ట్రైన్లు అక్కడ నుండి ఫ్రీగా వచ్చినాం. మా చేతిలో చిల్లి గవ్వ లేకుండే, ఒక్కటే జత బట్టలు. అక్కడ నుండి వస్తే ఆ రోజులలో మేము ఉత్తరం రాస్తే కూడా ఫోన్ అయితే కమ్యూనికేషన్ లేదు. ఆ రోజులలో సెల్ ఫోన్స్ ఇవన్నీ ఏం లేకుండే. మేము ఉత్తరం రాస్తే మేము ఇంటికి చేరిన తర్వాత ఉత్తరం చేరింది. ఇప్పటికి ఉంది నా దగ్గర ఆ ఉత్తరం. అంటే యోగక్షేమం తెలియజేద్దామని మా బంధువులకు, తల్లిదండ్రులకు, స్నేహితులకు తెలియజేద్దామని. కానీ ట్రైన్లో వస్తుంటే ఉచితంగా అక్కడ నుండి కల్పించిండ్రు. కాజీపేటకు వచ్చిన తర్వాత అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కాజీపేటకు వచ్చిన తర్వాత టికెట్ తీసుకోవాలనేది బలవంతం చేయడం జరిగింది. ఇంటికి వస్తే అసలు ఇక భావోద్వేగాన్ని అసలు చెప్పలేని పరిస్థితులలో అసలు మా జీవితాలు ఆ విధంగా ఆ రోజు ప్రాణాలకు తెగించి వెళ్ళినాం కాబట్టి అసలు చెప్పలేని పరిస్థితి, ఇప్పుడు కూడా నేను తట్టుకోలేని పరిస్థితి.
కరసేవ అంటే ఏంటిది అనేది నేను అనుకునేది, కానీ ఇటువంటి భావోద్వేగం లోపల మీరు నిజంగా ధన్యులు. మీ ఇటువంటి కార్యక్రమాలు మేము మా జనరేషన్ చాలా అదృష్టమైనటువంటి జనరేషన్. ఈ జనరేషన్ నిజంగా మా జనరేషన్లో రాముని యొక్క గుడి కడుతున్నారనేటువంటి విషయం కూడా చాలా మేము వింటుంటేనే మాకంత ఒళ్ళంతా పులకరించిపోతుంది. నిజంగా మీరు ఒక స్వాతంత్ర జరుగుతున్నటువంటి స్వాతంత్ర సమర యోధుల కంటే కూడా మీరు చిరుస్థాయిగా ప్రపంచమంతటా మీరు అందరి హృదయాల లోపల ఉంటారు.
అయోధ్యకు వెళ్ళి వచ్చిన తర్వాత కరసేవలో పాల్గొన్న తర్వాత భవ్యమైన రామమందిర నిర్మాణం జరుగుతుందని అనుకోలేదు. కానీ ఈరోజు కరసేవకుల పోరాట ఫలితంగా భవ్యమైన రామ మందిరాన్ని నిర్మించుకోవడం జరిగింది. అసలు జీవితంలో కరసేవలో పాల్గొనడం కానీ, తర్వాత రామ మందిరం నిర్మాణాన్ని చూడడం కానీ జరుగుతుందని నేను అనుకోలేదు. ఈ భవ్యమైన రామ మందిరం మేము బతుకున్నప్పుడే జరిగింది. దానికి ఆ కార్యక్రమంలో నిధి కార్యక్రమంలో కూడా అందరితో భాగస్వామ్యం చేయించినాము. కరసేవలో భాగస్వామ్యమైన, నిధి అందించడంలో భాగస్వామ్యమైన ఈరోజు అయోధ్యకు వెళ్ళి మళ్ళీ ఆ రామని దర్శనం చేసుకోవడానికి నా జీవితంలో కలిగింది. అదృష్టంగా భావిస్తున్నాను.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.